Hello everyone, welcome back to my channel Telugu tiles work Sri Lakshmi Surya. ఈరోజు మీరు చూస్తున్నారు మన ఛానల్లో కిచెన్ వాల్ టైల్స్ని ప్లాస్టింగ్ చేసి అంటించడం ఎలా. అలాగే ఎప్పుడైనా మ్యాసన్ చేసిన ప్లాస్టింగ్ లెవెల్ లేకపోతే మనం ప్లాస్టింగ్ చేసుకోగలగాలి. ప్లాస్టింగ్ చేసి అంటిస్తే tiles కొంచెం లెవెల్గానే వస్తాయి, ఇబ్బంది ఉండదు. అయితే లేదా గమ్ సిమెంట్తో అంటించుకోవచ్చు, కానీ గమ్ సిమెంట్ ఎక్కువ పడిపోతుంది, ఒండ్రు ముద్ద అయినా ఎక్కువ పడిపోతుంది. అందువలన ప్లాస్టింగ్ చేసి వేసుకుంటే లెవెల్ ఉంటుంది అనమాట. తోకోకే ఉండాలి, బాగా గుర్తుంచుకోండి. ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఎవరైనా సరే తంబుకు ఉండాలి, అలాగే గజిం బద్దకి లెవెల్గా ఉండాలి. బద్దకి ఉన్నప్పుడు మీకు tiles నీట్గా ఈజీగా అంటించగలుగుతారు. అలాగే ఇక్కడ కటింగ్ చేసే విధానం కూడా చూపిస్తున్నాను, చూసారు కదా. అదే ఒకే సైజు ముక్కలు కట్ చేయాలంటే ఎలాగో కట్టర్ మీద మార్క్ పెట్టి చూశాను, పెట్టి చూపించాను మీకు. అలాగే నెక్స్ట్ చూడండి, ఇలా పెట్టేటప్పుడు జవలు పెట్టేటప్పుడు లెవెల్ అలా చూసుకోగలగాలి. అదేంటది వాటర్ లెవెల్తో చూసుకొని వేసుకున్నాక ఇటువైపు ముక్కకి మొత్తం చూడండి, మేము ప్లాస్టింగ్ చేసి పెడుతున్నాం. ఒక మా రాజు కోవర్కర్ రాజు చేస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను. ఇటు సరిపోకపోతే ప్లాస్టింగ్ చేస్తున్నాడు చూడండి. ప్లాస్టింగ్ చేసి ఇలా గజింబత్తో లెవెల్ చేస్తాడు. చేసిన వెంటనే మళ్ళీ ముక్కలు నాటు చూసుకొని, అలాగే డిజైన్ కూడా వీలైనంత వరకు కలపడానికి ట్రై చేయాలి. ఆ సేమ్ డిజైన్ ఆ పక్కన ఉండేది అది చూడండి, కటింగ్స్ ఎలా చేస్తున్నాం అనేది మార్క్ చేసుకొని జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. కటింగ్ ఎలా వివరంగా వెళ్తుందని. దీనికి ఒక వీల్ ఉంటుంది, తెలియని వారైతే చూడండి. ఆ వీల్ రౌండ్గా తిరిగి టైల్ కట్ అవుతుంది అంతే. ప్రెస్ చేస్తాం పైనుంచి, అది అంతే విడిపడింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదిగోండి, అమెజాన్లో కొన్నాను రబ్బర్ సుత్తి హ్యామర్. రబ్బర్ హ్యామరు కావాల్సిన వాళ్ళు బుక్ చేసి కొనుక్కోండి, బాగుంటుంది, తేలిగ్గా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. మీకు ఎటువంటి tiles నచ్చుతాయో అలాగే ప్రాక్టికల్గా చూడాలనుకుంటే మన ఛానల్లో చాలానే చేసిన వర్క్ వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. అవి చూసి మీకు ఏ మోడల్ అయితే నచ్చిందో వేస్తే ఇలా ఉంటుంది, దీన్ని బట్టి మీరు ఒక అంచనాకు వచ్చి మీ tiles కొనడానికి వెళ్ళినప్పుడు ఈజీగానే సెలెక్ట్ చేసుకోగలుగుతారు. అయితే ఒకటి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గమనిక ఏంటంటే, మీరు బాత్రూమ్స్కి వేసేటప్పుడు కిచెన్కి వేసిన ఇలా చూడండి, ఫ్లవర్స్ ఉన్నప్పుడు ప్లెయిన్ అయితే పర్వాలేదు, కానీ అవి ఏమాత్రం గరుకు ఎంబోజింగ్ ఉంటే పైకి మాత్రం మురికి పట్టినప్పుడు మీరు క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడతారు. అది మాత్రం దృష్టిలో ఉంచుకోండి. ప్లెయిన్ టైల్స్ని మాత్రమే నేను ప్రిఫర్ చేస్తాను. కలర్ ఏదైనా సరే ఇది మీ ఇష్టం.
కానీ మ్యాక్సిమం ప్లెయిన్ వేసుకోవడానికి ప్లాన్ చేయండి. లేదు మేము ఎప్పుడైనా నీట్గా క్లీన్ చేసుకుంటాం తరచూ దగ్గర దగ్గర అని అనుకునేటప్పుడు మాత్రం మీకు నచ్చిన డిజైన్ ఉన్నది వేసుకోండి, ఇబ్బంది లేదు. డిజైన్తో సంబంధం లేదు, అంటే ఎంబోజింగ్ టైపు గరుగ్గా చమ్కీల్లాగా ఉండకూడదు, ప్లెయిన్గా ఫ్లాట్గా ఉంటే టైలు ఇటువంటి ఉంది. పైన పెడుతున్నాం కదా ఆ టైలు, ఆ విధంగా ఫ్లాట్గా ఉన్న టైల్ అయితే మీకు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మరి కాకపోతే మరి అంత అందంగా లేదు అనుకునేటప్పుడు ఇలా తీసుకుంటే మీరు క్లీన్ చేసుకోవాలని ఒక థాట్ని మీరు మైండ్లో పెట్టుకొని తీసుకోండి, తర్వాత ఇబ్బంది ఉండదు. మళ్ళీ వేసుకున్నాక అయ్యో అప్పుడు ఇలా వేసుకున్నాం కదని బాధపడడం కంటే మీరు ముందే తెలిసి వేసుకుంటే ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, కటింగ్ చేసేటప్పుడు పెద్ద ముక్కలు రెండు పెద్ద ముక్కలు కానీ సమాన భాగాలు కానీ అయితే కటింగ్ చేసి ఇరిపినప్పుడు ఇరుగుద్ది. చిన్న ముక్క కావాల్సినప్పుడు ఇప్పుడు చూసారు కదా ఎలా తీసామో, బుక్కారతో ముక్కట్టర్తో కట్ చేసి తీసేయాలి. టైల్తో గీత గీసి అది కట్టర్ మీద లైన్ తీసి, అలాగే లైన్ సరిపోవాలి అలా దేనికి దేనికి. మీరు ఇది అది విడివిడిగా అంటించినప్పుడు అది చూసుకోగలగాలి, దీని నుంచి దానికి పెట్టుకొని చూసుకొని పెట్టుకోవాలి. అలాగే డిజైన్ కూడా కలిసేలాగా కట్ చేసినాక ఏమైనా ఇబ్బంది అయితే కొంచెం చూడండి, గోడ ఖరాబ్ అవుతాడు మా రాజు. అంతే ఫ్రెండ్స్, అదిగోండి ఇలా పెట్టేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, నీట్గా ఉంటుంది కూడా వర్క్. ఇంకా సరిపోకపోతే అదిగోండి మార్బుల్ కట్టర్ మీద పట్టి తెచ్చాడు, అలా లెవెల్ చేసేయండి. కరెంట్ లేకపోతే అలా చేసుకోగలగాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. పక్కన ఉన్న గంట సింబల్ ట్యాప్ చేయండి. మీ నరసింహరావు నారపిన్ని ఫ్రమ్ వైజాగ్.